హాయ్ అండి. ఇది వంటల పోటీలకి నేను తయారు చేసి తీసుకెళ్ళానని చెప్పాను కదా! ఫ్రూట్స్ కేక్ ఇదేనండి. నేను ఇది ఎలా చేశాను ఏంటన్నది వీడియోలోకి వెళ్ళిపోదామా? మీరు కూడా చూసేయండి. చాలా హెల్దీ అండి. ఇంకా బయట కేకులు కూడా తినడం మానేసి ఇంటి దగ్గర మీరే రెడీ చేసుకుంటారు. ఎప్పుడు ఫ్రూట్స్ అన్నీ బోల్డ్ చాలా రకాలు తెచ్చుకుంటాం కదా! అవన్నీ ఒక చాలా రకాలుగా చేస్తాం కూడా. ఇలాగ ఒక్కసారి కేక్ తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ముందుగా అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో అయితే ఉప్పు వేసేసి ముందు మనం ఏమేమి ఫ్రూట్స్ అయితే వేస్తామో అవన్నీ అలా ఉప్పు నీటిలో కొంచెం సేపు ఉంచేసేయండి. బయట నుంచి తెస్తాం కదా, ఇలాగైతే క్లీన్ చేసుకోవాలి. అంటే నేను ఎలా క్లీన్ చేస్తాను అన్నది ఇంక నేను వీడియో తీసాను కనుక నేను చెప్పేస్తున్నాను. ఇది అందరికీ తెలుసు, కొంచెం మంది తెలీదు. ఇంకా దాని తర్వాత అవి పక్కన పెట్టేసి ముందైతే ఇంకా ఒక కప్పుతో అయితే నేను సూజీ రవ్వ తీసుకున్నాను. సూజీ రవ్వ తీసుకుని అందులో మనం తినే తీపిని బట్టి బెల్లం అయితే వేసుకోవాలి. ఇంకా బెల్లం వేసుకొని అందులో వచ్చేసి కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోండి టేస్ట్ కోసం. దాని తర్వాత వచ్చి ఇంకా బేకింగ్ పౌడర్ కూడా వేసుకోండి, ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంకా అందులో సగం అయితే ఆ పావులో సగం తిని సోడా వేసుకోండి, బేకింగ్ సోడా వేసుకోండి. ఒకటి బేకింగ్ పౌడరు, కొంచెం వచ్చేసి బేకింగ్ సోడా వేసుకోండి. రెండు వేరు వేరు మీకు తెలుసు కదా తేడా. ఇప్పుడు అవన్నీ చక్కగా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం పాలు కలుపుకోవాలి. కొంచెం చిక్కటి పాలు కలుపుకోండి. మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోండి. కొంచెం ఇది కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట, మరీ గట్టిగా కాదు, మరీ పలచగా కాదు. ఇంక ఇలాగైతే కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం సేపటికైతే ఇంకా కొంచెం నాని పిండి కొంచెం ఎక్కువ అవుతుంది, కొంచెం గట్టి పడుతుంది పిండి వచ్చేసి. ఇంక ఇది అయితే కలిపేసి అయితే ఒక పక్కన పెట్టేస్తాను. కొంచెం రవ్వ పక్కన పెట్టుకోండి. ఒకవేళ పలచన అయ్యిందనుకో మళ్ళీ కొంచెం కలుపుకోవడానికి ఉంటుంది కదా. మనం తీపి కూడా చూసుకోవచ్చు. మనం ఏదైనా కూడా సరిపోలేదు అనుకుంటే మళ్ళీ చూసి మళ్ళీ వెంటనే కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇంకంతా ఇలా కలిపేసి పెట్టేసుకుని అందులో కొంచెం అయితే ఆయిల్ వేసుకోండి. ఒక పావు కప్పు అలాగా వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసేసుకోండి, మీకు తెలిసిపోతుంది కొలతను బట్టి. ఇంక ఇది రవ్వ కేక్ కదా, బెల్లంతో చేసింది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదైతే ఒక మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తాను. ఇలా one by one one by one ఇలా చేసుకుని పెట్టుకుంటే ఏంటంటే ముందు ఫ్రూట్స్ అయితే ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాం, తర్వాత అయితే ఇది ఇలాగ సూజీ రవ్వ కలిపేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు వచ్చి
ఫ్రూట్స్ ముక్కలన్నీ చక్కగా కట్ చేసుకోవాలి. లే అంటే ముందుగా కట్ చేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది అన్నమాట.
పలచన అనిపించింది, అందుకే కొంచెం ఉప్మా రవ్వ అయితే కలిపేసి మిగతాది కూడా వేసేసి ఇంక పక్కన పెట్టేశాను. కొంచెం పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రూట్స్ అయితే మనం అందులో ఏమేమైతే వేస్తున్నామో ఎన్ని రకాలన్నా వేసుకోవచ్చమాట. నేను ఇంకొక్కొక్కటి ఇంక అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇందులో దానిమ్మ అన్నీ వేసుకుంటున్నాను. అసలు ఆ ఫ్రూట్స్ కే ఈ ఫ్రూట్స్ కేక్ అండి తింటుంటే అసలు ఉంది టేస్ట్. ఆ మధ్య మధ్యలో ఆ ఫ్రూట్స్ తగులుతుంటా ఉంటే తింటుంటే పంటి కింద పడుతుంటే ఆ ఫ్లేవర్ అది ఎంత బాగుందో తెలుసు అసలు. ఇంక ఇందులో ఏమీ కలపక్కర్లేదు. ఇంక ఇలాగ అన్ని ఫ్రూట్స్ ఎన్ని రకాలు వేసుకుంటారో అన్ని రకాలైతే వేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి.
ఎందుకంటే ఆ పిండి బాగా పలచన అయిపోయింది అనుకో, ఇది కూడా ఫ్రూట్స్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కనుక ఇంకా పలచన అయిపోతుంది. అందుకని కొంచెం గట్టిగా కలుపుకోండి. ఎందుకంటే ఇందులో కొంచెం వాటర్ శాతం ఉంటుంది కనుక అప్పుడు ఆ ఉడికేటప్పుడు ఇది కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు పలచగా కలిపేసుకుంటే అది పలచగా అయిపోయి ఈ ఫ్రూట్స్లోంచి వచ్చిన వాటర్ వలన ఇంకా పలచబడిపోద్ది. అందుకే కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇక్కడ ఇంక అన్నీ ఒక్కొక్కటి నేను వేరు చేసి పెట్టుకుంటున్నాను. నా దగ్గర ఏమున్నాయంటే దానిమ్మ, ఆరెంజ్ అన్నీ ఉన్నాయి. జాంకాయ కూడా వేస్తున్నాను, యాపిల్ కూడా వేస్తున్నాను. మీరు బనానా ఉన్నా వేసుకోండి. ద్రాక్ష అయితే గ్రీన్ కలర్, బ్లాక్ కలర్ కూడా రెండు వేస్తున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకోండి. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఒక రెండు ముక్కల కింద కట్ చేసేసుకోండి. ఇంకా పపాయ కూడా వేస్తున్నాను అనమాట. ఆరెంజ్ కూడా ఇలా ముక్కలు కట్ చేసేసుకుని వేసేసుకోండి. అందులో ఉన్న గింజలు అయితే తీసేసేయండి. మన అది ఏంటంటే ఆ కేక్ పీస్ తిని కొద్దీ మనకి ఫ్రూట్స్ అన్నీ తగులుతూ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికైతే నాకు ప్రైజ్ వచ్చిందండి. అందరికీ బాగా నచ్చేసింది అనమాట. అందుకోసం ఇంక ఇదైతే మీకైతే పరిచయం చేస్తున్నాను. ఈ కేక్ అయితే మీకు కూడా బాగా నచ్చేస్తుంది. పిల్లలకైతే చాలా మంచిది కదా. అన్ని ఫ్రూట్స్ మనకి ఆ కేక్లో దొరికేస్తున్నాయి కదా, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే యాపిల్ అయితే ఆ పీల్ చేసేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, పీల్ చేసుకుంటారా లేదు అలానే వేసుకుంటారా అన్నది అవన్నీ మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి. నేనైతే పీల్ చేసేస్తున్నాను. ఇంకా హెల్దీ కూడా కదా, మనం ఇంట్లో చేసుకుంటాం. ఇందులో అయితే ఇంకా నో ఎగ్, నో షుగర్, ఇంకా my no మైదా ఇవన్నీ ఇంకేమీ వేయలేదు కదా. ఇంకా హెల్దీగా చేశాను అనమాట చాలా. ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ అయితే వేసామేమో. ఇంకా చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. ఇది ఇంకా మా చెట్టుకు కాసిన జాంకాయ కూడా వేస్తున్నాను. అంటే జాంకాయ గట్టిగా ఉంటుంది, అది కూడా వెయ్యాలా అని అనుకుంటారు. అది చక్కగా ఉడుకుతుందండి, బాగానే ఉంటుంది. ఇంక ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇందాక మనం అంతా సూజీ రవ్వ మొత్తం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, బెల్లం పాలు అన్నీ. ఇప్పుడు ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ సగం అయితే ఇందులో వేసేసుకోండి. కొంచెం అయితే గట్టిగా కలుపుకోండి. మళ్ళీ పల్చన అయ్యిందంటే ఇంకా పల్చగా అయిపోతుంది. ఇవన్నీ వేయడంతో కొంచెం గట్టిగా కలపండి. నేను అన్నీ కొంచెం కొంచెంగా కలిపేసుకుంటున్నాను అన్నీని. అంటే ఇవన్నీ కొన్ని వేసేసి కలిపేసుకోవాలి, కొన్ని అయితే పైన వేయాలి, అందంగా కనిపిస్తుంది. ఇక్కడైతే అన్ని రకాలు వేసేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. నేను చేసే విధానం మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. నచ్చితే మాత్రం కామెంట్ పెట్టండి ఎలా వచ్చింది ఏంటి అన్నది. సూజీ రవ్వ మాత్రం కొంచెం గట్టిగా కలుపుకోండి.
ఇక్కడైతే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కేక్ అయితే దేంట్లో అయితే రెడీ చేస్తామో అలా రెడీ చేసుకో ఒక కడాయిలో అయితే ఒక స్టాండ్ పెట్టేసుకుని కొంచెంసేపు హీట్ చేసేసాను నేను. అది వేడెక్కిపోయింది. ఇప్పుడైతే మనం ఎందులో అయితే మనం కేక్ తయారు చేస్తున్నామో అందులో అయితే వేసేసుకుని ఆయిల్ అప్లై చేసేసుకోండి. బటర్ పేపర్ వేసుకోండి. నా దగ్గర లేదు కనుక నేను మామూలు పేపర్ వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసేసుకుని ఆ పేపర్ అందులో పెట్టేసుకుని ఆ పేపర్ పైన కూడా ఆయిల్ అయితే అప్లై చేసేయండి. ఇక్కడ ఏంటంటే నేను ఇందులో వేసాను కదా, ఇదంతా ఫుల్ అయిపోయిందన్నమాట. ఫుల్ అయిపోతే నేను ఏం చేశానంటే మళ్ళీ వేరే గిన్నెలోకి మార్చేసాను. ఫస్ట్ ఇందులోకి వేసేసాను. మళ్ళీ చాలా ఫుల్గా అయిపోయింది. అది మళ్ళీ పొంగుతుంది కదా, కొంచెం కొంచెం డబుల్ అవుతుంది, అంటే కొంచెం పైకి వస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ నేను వేరే దాంట్లోకి మార్చేసాను. మీరు చూసుకుని కొంచెం పెద్దగా ఉన్న గిన్నెలో అయితే వేసుకోండి. చూసారా, ఈ మాత్రం వేస్తే నేను సరిపోదును. నేను ఏం చేశానంటే ఇంక ఫుల్గా వేసేసాను. తర్వాత అయ్యో ఇది ఇంకా కొంచెం సైజు పెరుగుతుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ నేను వేరే గిన్నె మార్చేసాను. ఇదేంటంటే మరి వంటల పోటీకి నేను పట్టుకెళ్ళాలి కనుక కేక్ అది నేను ఇక్కడ కట్ చేయలేదు. ఓన్లీ నేను ఎలా చేశాను, ఎలా రెడీ చేశాను అన్నది మాత్రమే మీకు చూపించాను. ఇది గిన్నె కూడా నేను మార్చేసాను, వేరే గిన్నెలో వేసుకున్నాను అనమాట. అలాగే కింద కొంచెం గిన్నె మందంగా ఉన్నదైతే పెట్టుకోండి, అసలు చక్కగా మాడకుండా చాలా బాగా వస్తుంది. ఇలా పైన అయితే మిగతా కట్ చేసుకున్న ఆ ఫ్రూట్స్ ముక్కలన్నీ మొత్తం వేసేసుకోండి. ఇలా పైన అన్నీ వేసేసుకోండి. చూడ్డానికి చాలా అందంగా ఉడికిపోయిన తర్వాత పైన అంతా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా వేసేసుకుని దాని తర్వాత ఈ రెసిపీ కూడా చాలామంది వీడియో పెట్టమని అడిగారు నన్ను అక్కడ. అంటే కొంచెం మందికి మేడం మీరు యూట్యూబ్ ఛానల్ అని అడిగారు, మేము చూస్తాము, ఈ కేక్ ఎలా రెడీ చేశారో వీడియో పెట్టండి అన్నారు. తప్పకుండా పెడతానని చెప్పాను. ఇప్పుడు ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇది కనీసం గంట టైం పడుతుందండి. అలా సిమ్లో ఉంచేసి మూత పెట్టేసేయండి. టైం అయితే గంట టైం పడుతుంది. నేను గిన్నె మార్చేసానని చెప్పాను కదగా, ఇదిగో ఇక్కడ గిన్నె అయితే మార్చేసి వేరే దాంట్లో వేసాను. ఒకసారి చూసేయండి. ఇలాగైతే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇందులో వేసాను నేను, కొంచెం మందంగా ఉండే గిన్నె పేపర్ పెట్టేసి ఇలా వేసాను. అసలు ఎక్కడ మాడిపోకుండా సూపర్గా అయితే కేక్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నేను చేసే విధానం నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చేస్తుంది. చక్కగా బెల్లంతో చేసిన రవ్వ కేక్ చాలా బాగుంటుంది. ఫ్రూట్స్ అన్నీ వేసిన కేక్ కదా, చాలా బాగుంటుంది. మరి ఎలా ఉందో మీరు కామెంట్ పెట్టండి.